హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్నే అయితే పాయసం అన్నం అయితే వండేసుకుందామని బెల్లం అయితే నలగొట్టుకుంటున్నాం అనమాట. పాయసం అన్నం అయితే పొయ్యి మీద ఉంది, రెడీ అవుతుంది. ఇంకా అన్నం ఉడికిపోయినట్లే. ఇంకా బెల్లం అందులో వేసేసుకుంటే ఇంకొక పొయ్యి మీద ఏమో టీ అయితే పెట్టేసుకున్నా అనమాట. బెల్లం నలగొట్టుకున్న బెల్లాన్ని పాయసం అన్నంలో అయితే వేసేసుకుంటున్నాను అనమాట. కొత్త బెల్లం మెత్తగా ఉంది, బెల్లం ఊరకనే దంచేటప్పుడే మెత్తగా అయిపోయింది. ఇంకా బెల్లం వేసుకొని కాసేపు కలుపుకుంటే ఇంకా పాయసం అన్నం అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా పిల్లలకైతే పెట్టేస్తున్నాను. అన్నం పెట్టి కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇంకా పొద్దున్నే టిఫిన్ అయితే అయిపోయిందనమాట. పెట్టేసుకొని కొంచెం నెయ్యి అయితే వేసేసుకుంటే ఎండలకి వేడి ఉండదులే, నెయ్యి వల్ల కొంచెం దావాద్రి అయితే అయ్యిద్ది. ఇంక ఇంట్లో పనులు మొదలు పెట్టుకోవాలి. ముందు పిల్లలకు కొంచెం పెట్టేస్తే వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు. ఇంకా పొయ్యి అయితే ముట్టించేసుకున్నా అనమాట. దుప్పట్లు బొంతలు అవి అయితే ఉతుకుదామని. మామూలుగా అయితే నేను ఉతకలేను. ఇంకా వేడి నీళ్ళు కాగబెట్టేటప్పుడే కొంచెం సర్ఫ్ అయితే వేసేసుకుంటాను అనమాట. ఇంకా ఈ నీళ్ళల్లో దుప్పట్లు అయితే నానబెట్టేసుకుంటే ఇంకా త్వరగా బాగా నానతాయి, మురికి బాగా పోతాయి అన్నమాట. ఇదిగోండి నీళ్ళు బాగా కాగిపోయినాయి. ఇంకా దుప్పట్లు అందులో పెట్టేస్తున్నాను అనమాట. అంటే చిన్నపిల్లలు ఉంది కదా, కొంచెం మట్టిలో తిరిగి వచ్చి అట్లా ఇట్లా ఎక్కువ మురికి పట్టి ఉంటాయి కదా. అదే వేడి నీళ్ళల్లో అయితే మనం ఎక్కువ ఉతికే పని లేకుండా నాని త్వరగా మురికిపోతాయి. అందుకని చెప్పి నేను ఎప్పుడు ఇట్లానే చేసుకుంటా. ఇంకో పెద్ద పెద్ద బొంతలు ఇవి ఉతకాలంటే మామూలుగా ఉతకలేము. వేడి నీళ్ళల్లో అయితే ఇంక మురికి బాగా పోయిద్ది అనమాట. ఎంతసేపు నానితే అంత మురికి పోయిద్ది. ఇది వాటికైతే కాలువలకి అటు వెళ్ళి అక్కడ ఉతుక్కొని వచ్చేవాళ్ళు. నాకు తెలీదులే, నేను మామూలుగా ఇంక ఇట్లానే ఉతుక్కుంటాను. ఇంకా ఉతుక్కోవటం అయితే అయిపోయింది. జాడిచ్చి ఆరేసుకుంటున్నాను అనమాట. ఇంకెప్పటికే ఎండెక్కేసేసింది. పట్టుకున్న నీళ్ళు అయితే అయిపోయినాయి అని మోటార్ వేసుకొని అయితే నీళ్ళు అయితే పట్టేసుకుంటున్నాను అనమాట. దుప్పట్లు జడియటానికి వాటికి ఎక్కువ నీళ్ళు పడతాయి కదా, అందుకని చెప్పేసి ఇంకా నీళ్ళు కూడా పట్టుకోవటం అయిపోయిన తర్వాత ఇంకా ఒకేసారి మెల్లా కూడా కడిగేసుకుందాము. నీళ్ళు రాలా ఇందాకటి దాకా, అదే పగలు రావు మాకు అంతగా. మా ఇంటి పక్కన వాళ్ళు వేశారు కానీ రాలేదు. తర్వాత నేను తీసుకోగానే కొంతసేపటికైతే వచ్చినాయి. ఇంకా త్వరగా వాళ్ళకి ఇచ్చేయాలి, వాళ్ళు కూడా పట్టుకుంటారు కదా. ఇంకా మెల్ల అయితే కడిగేసుకుంటున్నాను అనమాట. బండలు కాలిపోతున్నాయి, ఎండాకాలం కదా, ఆవిరి వస్తుంది కడుగుతుంటే.
ఇంకా స్నానం అయి చేసేసి మిషన్ అయితే ఎక్కాలి. డ్రెస్ అయితే స్టిచ్ చేసేది ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ డ్రెస్సే. డ్రెస్ అయితే బాగుంది, ఫ్యాన్సీ టైపు, కాటన్ కాదు. ఇంకా కటింగ్ అయితే చేసేసుకొని గమ్ పెట్టి అంటించుకొని స్టిచ్చింగ్ అయితే చేసేసుకుంటున్నాను. కట్స్ దగ్గర కుట్టేసేసుకుంటున్నాను అనమాట. డ్రెస్ అంతా స్టిచ్చింగ్ అయిపోయింది. సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో కొన్నారంట, 350 అంట. బాగుంది. ఎక్కడికైనా ఫంక్షన్స్కి వాటికి వేసుకెళ్తానికి బాగుంది. మా ఫ్రెండ్ది అనమాట. కాలర్ నెక్ అనమాట. నెక్ కాడ పైపింగ్ వేయమని చెప్పారు, పైపింగ్ అయితే వేసేసాను. ఇంకా కాలర్ అయితే స్టిచ్ చేయాలి, కట్ చేసుకొని కాలర్ అయితే స్టిచ్ చేయాలన్నమాట. ఇంకా ఈవిడైతే కాలర్ నెక్లే వాడతారనమాట. ఇదిగోండి కాలర్ వేసుకోవటం కూడా అయిపోయింది. ఇంకా సాయంత్రం అయిపోయింది రాత్రికి. ఇంక ఇదే మా భోజనం అన్నమాట.